AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా రుద్రవరం మండల కేంద్రంలోని పలు ప్రభుత్వ కార్యాలయాలలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయం, గ్రామ పంచాయతీ, ఎంఆర్ఓ ఆఫీసు, పోలీస్ స్టేషన్, మండల విద్యాశాఖ కార్యాలయం, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, గ్రామీణాభివృద్ధి కార్యాలయం, అటవీ శాఖ కార్యాలయం నందు జెండా ఆవిష్కరణ చేశారు. అదేవిధంగా రుద్రవరం మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల యందు స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయుడు సుబ్బరాయుడు ఆధ్వర్యంలో నూతనంగా ఎన్నికైన విద్యా కమిటీ చైర్మన్ బొంతా వెంకటేశ్వర్లతో కలిసి పతాకావిష్కరణ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రుద్రవరం మండలం టీడీపీ నాయకులు లింగం వెంకటరంగనాయకులు, మాజీ మార్కెట్ యార్డు చైర్మన్ గంధం వీర రాఘవరెడ్డి, అల్లాడి చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు. పాఠశాలలో అత్యధిక మార్కులు సాధించిన మొదటి ముగ్గురు విద్యార్థులకు గంధం వీరరాఘవరెడ్డి నగదు ప్రోత్సాహకం అందజేశారు. అలాగే స్థానిక కెనరా బ్యాంక్ శాఖ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విద్యాజ్యోతి స్కాలర్షిప్లను బాలికలకు అందజేశారు. 8, 9, 10వ తరగతి ఎస్సీ, ఎస్టీ బాలికలకు తరగతికి ఒక్కరి చొప్పున 5,000 రూపాయలు, 5, 6, 7వ తరగతి బాలికలకు 3,000 రూపాయల చొప్పున పంపిణీ చేశారు. అదేవిధంగా ఆటల పోటీలలో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. అనంతరం సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. తిప్పారెడ్డిపల్లె పాఠశాల యందు హెడ్ మాస్టర్ నరసింహ ఆధ్వర్యంలో నూతన చైర్మన్ బొప్ప ధనుంజయ గౌడ్ పతాకావిష్కరణ చేశారు. అదేవిధంగా మోడల్ స్కూల్ నందు ప్రిన్సిపల్ నాగేశ్వరరావు ఆధ్వర్యంలో నూతన చైర్మన్ బైసాని ప్రసాద్ పతాకావిష్కరణ చేశారు. స్థానిక చైతన్య ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు ప్రిన్సిపల్ మేడా ప్రసాద్, కరెస్పాండెంట్ జబ్బార్ ఆధ్వర్యంలో పతాకావిష్కరణ చేశారు. అనంతరం విద్యార్థులకు మిఠాయిలు పంచిపెట్టారు.
आपका निरीक्षण के लिए रुद्रवरम पीओ स्टाफ हाजिर है। झंडा आविष्कार करो। General salute, salute. National anthem.
కొంచెం వెనక్కి రా, యోలో కన్నారు అందరు కనిపిస్తారు. వాళ్ళు కనపడరు ఏం బాగా. ఈడికి రాను. ఓకే.
దీనికోసం ఎంతోమంది ప్రాణత్యాగాలు, స్వాతంత్ర సమరయోధులు ఎంతోమంది ప్రాణత్యాగాలు చేసిన ఫలితంగానే మనకు ఈ యొక్క స్వాతంత్రము యొక్క ఫలాలను మనము అనుభవిస్తున్నాము. వాళ్ళందరినీ స్మరించుకుంటూ దేశం కోసము బ్రిటిష్ వారి నుంచి విముక్తి కల్పించడానికి అందరూ మహానుభావులు అందరి కృషి ఫలితంగా మనం యొక్క స్వాతంత్ర ఫలాలను మనము అనుభవించడము జరుగుతున్నది. ఈ సందర్భంగా ఈ 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని అందరికీ శుభాభివందనలు తెలుపుకుంటూ మన మండలం కూడా ఈ అభివృద్ధి కార్యక్రమాలైనా సంక్షేమ కార్యక్రమాలైనా అందరికీ పేద సాధులందరికీ కూడా ఈ సంవత్సరము కూడా అన్ని రకాల సహాయ సహకారాలు అందుతాయని తెలియజేసుకుంటున్నాను.
జాతీయ నాయకుల యొక్క స్ఫూర్తిని మనమందరం కూడా నిలుపుకొని, ఎందుకు మనం ఇంత కార్యక్రమాన్ని నిరూపించుకోవాల్సి వచ్చిందంటే, నేటి బాలలే రేపటి పౌరులు. చిన్నతనంలో మనం అలవర్చుకున్నటువంటి మంచి లక్షణాలన్నీ కూడా మనము పెద్ద అయిన తర్వాత అలవర్చుకుంటే మనం జీవితంలో ఉన్నత స్థాయి చేరడానికి అవకాశం ఉంది. అందుకే మనం అంటారు పెద్దలు, మొక్కై వంగనిది మానై వంగున. చిన్నతనంలో మనం అలవాటు చేసుకున్నటువంటి ఈ యొక్క మంచి అలవాట్లు ఏవైతే క్రమశిక్షణతో కూడిన జీవితాన్ని అలవాటు చేసుకుంటామో మనం జీవితంలో చక్కగా పైకి వెళ్ళి, అంటే మంచి ఉన్నత స్థాయికి వెళ్ళడానికి అవకాశం ఉంది.
ముఖ్యంగా మీరు ఈ వయసులో స్కూల్ పిల్లలు చదువుతున్నప్పుడు తెలుసుకోవాల్సినది ఏంటంటే, ముఖ్యమైన విషయం అంటే మెయిన్గా డిసిప్లిన్. ఇప్పుడు మీకు డిసిప్లిన్ అనేది అలవాటు అయిందంటే జీవితంలో ఎప్పుడు కూడా అదే డిసిప్లిన్తో ఎక్కడికి పోయినా మీరు ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా తట్టుకొని నిలబడే శక్తి మీకు వస్తుంది. కనుక ఈరోజు మీరు పాఠశాల ఉపాధ్యాయులు చెప్పినట్లు నడుచుకొని, ఎందుకంటే పెద్దలు చెప్పినారు, తల్లి తండ్రి గురువు దైవం అన్నారు. కనుక తల్లిదండ్రుల తర్వాత మీకు గురువే.
67వ సంవత్సరం వచ్చింది. అంతకుముందు మనల్ని ఎంత ఇబ్బంది పెట్టినారో తెలుగు ఇంగ్లాండ్ వాళ్ళు దాదాపు 200 సంవత్సరాలు మనల్ని చాలా ఇబ్బంది పెట్టి మన పెద్దలు చాలా పోరాడి మనకు స్వాతంత్రం తీసుకురావడం జరిగింది. వారిలో జగజ్జీవన్ రామ్ అయితేమి, మన నెహ్రూ గారు అయితేమి, మహాత్మా గాంధీ గారు అయితేమి, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు కానీ, మన రాయలసీమలో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అంటే ప్రతి ఒక్కరికి తెలుసు. అటువంటి వ్యక్తి కూడా ఆఖరుకు కోయిలకుంట్లలో ఉరి తీయడం జరిగింది. అటువంటి నాయకులకు మనము ఎంతో రుణపడినాము. కాబట్టి మనం ప్రతి ఒక్కరం కూడా ఈ స్కూలు బాగు కోసం కానీ ఏదైనా కానీ టీచర్లు చెప్పినట్టు విని మనం చదువుకొని మంచి జెడ్పిహెచ్ స్కూల్ పేరు తీసుకురావాలని కోరుతున్నాను.
ఇక్కడ రుద్రవరం బ్రాంచ్లో పనిచేస్తున్నాము. కెనరా బ్యాంక్ తరపున ప్రతి year Doctor Ambedkar SC ST students, girls స్టూడెంట్స్కి స్కాలర్షిప్ అందజేయడం జరుగుతుంది. అది మెరిట్ బేస్ మీద బాలికలను సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా 6 మందికి 5వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ప్రతి క్లాస్ నుంచి ఎవరైతే మెరిట్లో ఉంటారో మెరిట్ బేస్ మీదన ఒక గర్ల్స్ స్టూడెంట్ని ఎంపిక చేసి వాళ్ళకి ఆర్థిక సహాయం అందజేయడం జరుగుతుంది. దాని ప్రకారము నేమ్స్ సెలెక్ట్ చేయడం జరిగింది. డిస్ట్రిబ్యూట్ చేస్తాం.